నమస్తే, తెలుగు నేలకు స్వాగతం. నేను డైరీ ఎందుకు రాద్దామనుకుంటున్నాననే విషయానికి వస్తా. నాకు స్నేహితులు లేరు. నన్ను మరింత స్పష్టంగా చెప్పనీయు. పదమూడేళ్ల బాలిక ఈ ప్రపంచంలో పూర్తిగా ఒంటరితనం అనుభవిస్తుందంటే ఎవరూ నమ్మరు అంటూ పంతొమ్మిది వందల నలభై రెండు జూన్ పన్నెండున మొదలుపెట్టి పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టు ఒకటి వరకు ఇరవై ఆరు నెలల పాటు తనను అనాథను చేసిన యుద్ధం మిగిల్చిన ఒంటరితనాన్ని ఒక డైరీలో రాస్తుంది ఓ అనాథ. డచ్ భాషలో రాసిన ఈ డైరీ పంతొమ్మిది వందల నలభై ఏడులో the diary of a young girl పేరుతో ప్రచురితమైంది. ఇలాంటి అనాథలు రాయటానికి అవకాశం లేని విషాద గాథలు, కన్నీళ్లు మిగిల్చిన జీవితాలు, దిక్కుతోచని బ్రతుకులు అనేకం. యుద్ధం, కరువు, వలసలు, సామాజిక హింస, పేదరికం, ప్రకృతి వైపరీత్యాలు, అంటువ్యాధులు వంటివి పిల్లలు అనాథలుగా మారడానికి కారణమవుతాయి. ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిదేండ్లలోపు పిల్లలు పదిహేను పాయింట్ మూడు కోట్ల మంది అనాథలుగా మారుతున్నారని యూనిసెఫ్ వెల్లడించింది. ప్రపంచంలో ఎంతోమంది ఒక్క పూట తిండి కోసం ఎదురు చూస్తున్నారు. అదే సమయంలో మరెంతో మంది కన్న ప్రేమను కోల్పోయి తల్లడిల్లుతున్నారు అంటారు మదర్ తెరెసా. రెండు ప్రపంచ యుద్ధాలు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది చిన్నారులను అనాథలుగా మిగిల్చాయి. ఇది చరిత్ర రాసిన డైరీ. తాజాగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలై దాదాపు రెండేండ్లకు పైగా అయింది. గాజాపై ఇజ్రాయిల్ ప్రారంభించిన నరమేధం ఏడాది దాటిపోయింది. ఈ దేశాల నుంచి లక్షలాది మంది వలసపోయారు. లక్షలాది జీవితాలు అతలాకుతలమయ్యాయి. గాజాపై ఇజ్రాయిల్ దాడిలో చనిపోయిన వారు కాకుండా దాదాపు పంతొమ్మిది వేలకు పైగా చిన్నారులు అనాథలయ్యారని ఐరాస పిల్లల సంస్థ నివేదించింది. ప్రపంచమంతా యుద్ధం గురించి, ఆర్థిక సంక్షోభం గురించే మాట్లాడుకుంటోంది. కానీ యుద్ధం మిగిల్చిన చిన్నారుల గురించి, వారికి యుద్ధం చేసిన గాయాల గురించి, అనాథలుగా మారిన వైనం గురించి దృష్టి సారించాల్సిన సమయం ఇది. వారి భవిష్యత్ ఏమిటో అర్థం కాని దుస్థితిలో వారున్నారిప్పుడు. అలాగే కరువు, వరదలు, విపత్తులు మిగిల్చిన అనాథలు మరికొందరు. అనాథలుగా మిగిలిన వారు అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సరైన సంరక్షణ, పేదరికం, అనారోగ్యం, చదువు లేకపోవటం, దోపిడీకి గురవటం వీరిని వేధించే ప్రధాన సమస్యలు. వీరెవరు పుట్టుకతో అనాథలు కారు. ఆధిపత్యం కోసం, మత వ్యాప్తి కోసం, జాతి, భాష, ప్రాంతం వంటి వివక్షతలతో చెలరేగుతున్న యుద్ధాలు మిగిల్చిన అనాథలు వీరు. బంధువుల మధ్య పెరుగుతున్న వారు కొందరైతే, ఏ తోడు లేకుండా అనాథలుగా గడుపుతున్న వారు మరికొందరు. ఏ కొద్ది మందో తప్ప ఎక్కువ మంది జీవితాలు దారి తప్పి ఆగమైపోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల మందికి పైగా చిన్నారుల జీవితాలు కడు దుర్భరంగా మారాయి. ప్రతి పది మందిలో తొమ్మిది మంది పిల్లలు వేధింపులకు గురవుతున్నారని WHO ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఆండ్రూ జాక్సన్ వంటి ప్రపంచ నాయకులు, లియో టాల్స్టాయ్ వంటి రచయితలు, అలాగే ఆరోన్ హెర్నాండెజ్ వంటి క్రీడాకారులు, మార్లిన్ మున్రో వంటి సెలబ్రిటీలు కూడా అనాథలుగానే తమ జీవితాలను ప్రారంభించి ఉన్నత శిఖరాలను అధిరోహించారు. సంకల్పం ఉంటే సాధించలేనిది లేదు. అనాథ పిల్లలు కూడా సమాజంలో అంతర్భాగమే. వారిని సంఘ విద్రోహ శక్తులుగా మార్చకుండా, మారకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా దారి చూపాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అనాథ పిల్లల చదువు, సంరక్షణ బాధ్యతను ప్రభుత్వాలే తీసుకోవాలి. చిట్టి తల్లుల బెదురు కళ్ళలో చెదిరిపోతున్న నిదుర కలలు ప్రపంచ శాంతి కామకులకు కునుకు పట్టని రాత్రుల్ని బహూకరిస్తున్నాయి అంటారొక కవి. అనాథలవుతున్న పిల్లల దుస్థితిని ఈ ప్రపంచానికి తెలియచెప్పటం కోసం, తల్లిదండ్రులు లేని పిల్లలకు అవగాహన కల్పించడం కోసం, వారి హక్కులను ప్రోత్సహించడం కోసం ప్రత్యేకంగా ఒక రోజును ఏర్పాటు చేశారు. ప్రతి ఏడాది నవంబర్ రెండో వారంలో ప్రపంచ అనాథల దినోత్సవం నిర్వహిస్తున్నారు. కూలిన ప్రతి కష్టం దగ్గర నిశ్శబ్దంగా కూర్చుని చూస్తాను, మొలకలాంటిదేదైనా కవితని ఎత్తుకుని పైకి లేస్తుందని అంటారు కవయిత్రి మెర్సీ మార్గరెట్. చిన్నారుల జీవితాలకు భరోసానివ్వాలి. పిల్లలు లేని తల్లిదండ్రులు అనాథ బిడ్డలను దత్తత తీసుకునే సత్సాంప్రదాయం అనేది పరిఢవిల్లాలి. అన్నింటికీ మించి అనాథల శ్రేయస్సు కోసం సమగ్ర చట్టం తీసుకురావాలి.